తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము 100వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము మొదటి వచనం నుంచి. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన స్తుతి అర్పణ కీర్తనగా మరి చెప్పబడింది. ఈరోజు విశ్రాంతి దినం, దేవుని సన్నిధిలో మనమందరం కూడా గడపవలసిన రోజు. అందుకు తగినట్టుగా మరి రాయబడిన ఈ కీర్తన ఎవరు రాశారనుకున్నప్పుడు బహుశా ఇది మొదటి నుంచి మనం 90వ కీర్తన నుంచి కూడా వరుసగా చదువుకుంటూ వస్తే ఇది మోషే గారు రాసినట్టుగానే మనమైతే కనుక దాన్ని గమనించాలి. ఎందుకంటే అక్కడి నుంచి వరుసనే మోషే గారి కీర్తనలో ఇది ఒక భాగం. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఆయన ఆ విశ్రాంతి దినానికి తగినట్టుగా దేవుని ఆలయంలో ప్రవేశించేవారు ఏ విధమైన మనస్సుతో అక్కడికి రావాలి అన్న ఉద్దేశంతో ఆయన ఈ కీర్తన రాశారు. మరి ఈరోజు కూడా మనము కూడా ఆదివారం మనకి తెలిసినంత వరకు ఆ పరలోకముందున్న దేవుని సన్నిధిలో మనము కూడా గడపాలి. దినమంతా ఆయన ఆలాపనతో ఉండాలని మనం అనుకుంటున్నాం కనుక దేవుని సన్నిధికి వస్తే ఎలా రావాలి, వచ్చి ఏం చేయాలి, ఏ విధంగా దేవుని స్తుతించాలి, ఎలాంటి భావంతో మనం ఆయననైతే కనుక సేవించాలి అన్న సంగతిని గురించి ఈ మాటలు ఏమనున్నదో ఒకసారి చూడండి. సమస్త దేశములారా, దేవుని గురించి ఆలోచించినప్పుడు ఆయనకి పక్షపాతం లేదండి. ఏదో ప్రపంచంలో ఏదో ఒక మారుమూల గ్రామానికి దేవుడు పరిమితం కాడు. ఓ రాష్ట్రానికో లేదా ఒక జాతి ప్రజలకో ఒక దేశానికో దేవుడు పరిమితం కాడండి. దేవుడు అనే మాటకు వస్తే కనుక మన ఊహకందనంత ఈ విశ్వం. ఒకవేళ కనుక ఈ సృష్టిని గురించి ఆలోచిస్తే కనుక దాన్ని ఊహిస్తేనే భయంగా ఉంటుందట. ఇది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో శాస్త్ర పరిశోధన పెద్దదైంది కనుక ఈ విశ్వాన్ని గురించి ఆలోచిస్తుంటే ఈ సృష్టి not only విశ్వం, ఇలాంటి విశ్వాలు చాలా ఉన్నాయటండి. ఆ యూనివర్స్ అని మనం ఏదైతే అనుకుంటున్నామో అనేక గెలాక్సీలతో కూడుకున్న సమూహాన్ని, అలాంటి యూనివర్స్లే ఎన్నో ఉన్నాయటండి.
ఇది ఎంత ఊహకందనంత చూసే కొలది ఇంకా క్రొత్తగా కనపడుతున్నాయంట. అలాంటి సృష్టిలో మన భూమి, ఇదిగో మనం నిలబడిన భూమి ఏదో పెద్దగా ఉందని మనం అనుకుంటున్నాం. కనీసం ఒక దుమ్ము ధూళి అంత కూడా ఉండదట. ఒక ఇసుగురేణువంత సమానంతో వాటితో పోల్చుకుంటే కనుక ఒక ఇసుగురేణువంత పరిస్థితిలో మన భూమి ఉంటుందట. సో భూమి ఎంత ఉందనుకుంటే ఇంకా మన బ్రతికెంత? దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో మనం చాలా అసలు ఊహకు అందనట్టుగా కనీసం ఎన్నిక లేని వారుగా ఉంటాం. హబక్కూకు గ్రంథం చదివినప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు ఏలిక లేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానముగా చేశావు. అసలు కనీసం ఆయన వైపు కనీసం చూడడానికి కూడా అర్హత లేనంత చిన్న హీనమైన ప్రాణులు మనం. కానీ అంత గొప్ప దేవుడు కూడా మన మీద మన పోలిక చొప్పున ఉన్నారు అన్న ఒక ఉద్దేశంతో, ఆ దేవుని పోలిక చొప్పున మనం ఉంటున్నాం అన్న ఉద్దేశంతో మనల్ని అయితే కనుక ప్రత్యేకంగా చూస్తున్నాడు. సో అంత మహోన్నతమైన దేవుని సన్నిధికి మనం చేరాలి అనుకుంటే ఈరోజు మనం ఎలా వెళ్ళాలి అనేది ఇక్కడ మాట. సో సమస్త దేశములారా, ఒక ప్రజ గురించో ఒక జాతి గురించో ఏదో మనం అనుకున్నట్టుగా ఒక ఊరు గురించో అని చెప్పట్లేదు. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఏడుపు మొహంతో రాకండి. మీరు వెళ్ళేది దేవుని సన్నిధికి. సో వెళ్ళేది దేవుని సన్నిధికి అనుకున్నప్పుడు సర్వమును సృష్టించిన వాడు, సర్వాధికారము కలిగిన దేవుని ముందు మనం నిలబడేటప్పుడు ఎప్పుడు కూడా ఉత్సాహధ్వని ఉండాలట. పూర్వకాలం మహారాజులు, దేశాన్ని పరిపాలించే రాజులు నివసించే అంతఃపురం అంటారు కదా, కోట. ఆ కోటలోకి వెళ్ళేవాడు వెళ్ళేటప్పుడు ఎంత కష్టంతో మనిషి వెళుతున్నా, ఎప్పుడైతే కనుక ఆ రాజ సన్నిధికి వెళుతున్నారో మొహమంతా విప్పారేటట్టు ఉండాలట. ఎవరు కూడా దుఃఖం ముఖంతో ఉండకూడదు. వేసుకునే వస్త్రాలు కానీ వాళ్ళ అలంకరణ కానీ, ఎందుకంటే సర్వమును చేయగల శక్తి గల రాజుగారి దగ్గరికి మేము వెళుతున్నామన్న ధైర్యంతో వెళతారట. అందుకని రాజప్రాసాదంలోకి వెళ్ళేవారు ఎవరు కూడా ఏడుపు మొహంతో ఉండకూడదట. మీరు ఎస్తేరు గ్రంథం చదువుతున్నప్పుడైతే కనుక రాయబడిన మాట అంటే ఆనాటి రాజుల యొక్క కట్టడి ఏంటంటే, రాజసన్నిధికి వస్తే ఇంకే నీ సమస్య ఏముంటుంది, అన్నిటినీ తీర్చగలిగే శక్తి మహారాజు గారికి ఉంటుంది. కాబట్టి ఆ మహారాజు గారి దగ్గరికి వచ్చేటప్పుడు మీరు ఎప్పుడూ కూడా ఏడుపు మొహంతో దుఃఖముతో రాకూడదు. పైగా అక్కడ వెళ్ళేటప్పుడు కూడా అయితే కనుక దానికి తగిన వస్త్రధారణ కూడా, ఇది పెండ్లి కుమారుడి ఇంట్లో మనం ప్రవేశించేటప్పుడు పెండ్లి వస్త్రములతో ఎలాగైతే వెళతామో, రాజసన్నిధిలోకి వెళ్ళేటప్పుడైతే కనుక ఆ రాజవస్త్రములతో వెళ్ళేటట్టుగా సిద్ధపరుస్తారట. అక్కడికి వెళ్ళేటప్పుడైతే వస్త్రాలు ఎంత అంటే కనుక యోసేపు ఖైదీగా ఉన్నాడు, అప్పటి వరకు జైల్లో ఉన్నాడు. ఆయన రాజుగారిని చూడడానికైతే కనుక అవకాశం కలిగింది. రాజసన్నిధికి అతను ప్రవేశపెడుతున్నారు. ఖైదీ అనుకున్న యోసేపును కూడా వాళ్ళు రాజసన్నిధికి ప్రవేశపెట్టేటప్పుడు ఏం చేశారు తెలుసా? అక్కడ దానికి తగినట్టుగా అయితే కనుక హుందాగా వస్త్రములు ధరింపచేసి తీసుకెళ్లారు. లోకంలో ఉన్న రాజుల సన్నిధికే మీరు వచ్చేటప్పుడు, లోకంలో అయితే కనుక పాలకుల సన్నిధికి మీరు వెళ్ళేటప్పుడే ఇంత ధైర్యంగా ఇంత సంతోషంగా మీరు వెళ్ళగలిగితే, ఆ పరలోకముందున దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మీరు ఎలా వెళ్ళాలి? ఇది ఇక్కడ చెప్పబడుతున్నమాట.
ఎందుకంటే అసాధ్యమైనది ఆయనకేమీ లేదు కదా. మీరు ఇంకా దుఃఖముఖంతో ఉన్నారంటే దేవుని మీద అపనమ్మికతో ఉన్నారని అర్థం. నేను ఏదైనా చేయగలను. ఆడ ఆ రోజు ఎస్తేరమ్మ గారు అహష్వేరోషు రాజు సన్నిధికి కొంచెం దుఃఖముఖంతో వెళ్ళి నిలబడితే వెంటనే అహష్వేరోషు రాజు అంటున్నాడట, ఎస్తేరు నీకేం కావాలి, ఏంటి అలా ఉన్నావే, నా దగ్గరకు వచ్చి కూడా నీకు దుఃఖపడటవా, కోరుకో, నీకేం కావాలో నువ్వు ఏది అడిగినా చేసేయగలవు. ఆ చక్రవర్తి గారి దగ్గరకు వచ్చినప్పుడైతే కనుక ఆ దేశాన్ని 120 దేశాన్ని పరిపాలించే చక్రవర్తి కదా, తనకున్న ఐశ్వర్యాన్ని బట్టి, తనకున్న సైనిక బలాన్ని బట్టి నేను అనుకుంటే ఏదైనా జరుగుతుందన్న నమ్మకంతో అతను అంటున్నాడు. తన భార్యని ఎస్తేరుని చూసినప్పుడు నీకేం కావాలి, ఏంటి మొహం అలా పెట్టుకున్నావే, నువ్వు మొహం డల్గా ఉన్నట్టున్నా. అప్పటికే ఆవిడ ఫుల్ మేకప్తో వచ్చింది. ఆవిడ రాజ కిరీటం పెట్టుకుని రాజపోషణలు ధరించుకు వచ్చినప్పుడు కూడా ఇంకా అతని మనసులో అయితే కనుక ఆమె మొహంలో ఉన్న కొద్దిపాటి ఆ భీతిని చూసి అంటున్నాడు, ఏం తక్కువైంది నీకు, నా సన్నిధికి వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండాలి కదా, ఏం కావాలో కోరుకో. మనుషులే ఇంత హడావుడి చేస్తే, లోకంలో మనుషులు అనుకున్న వాళ్ళు తమ ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు ఇంత హడావుడి చేస్తే, ఆ పరలోకమందున దేవుడు, సర్వమును సృష్టించిన దేవుడు, ఎప్పటికీ శాశ్వతంగా ఉండే దేవుని సన్నిధికి మీరు వెళతారంటే ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? నేను దేవుని సన్నిధికి వచ్చానంటే ఇంకా అన్నీ తీరిపోయి అనుకోవాలి. నేను రానంతసేపు ఒకవేళ నా ఒంట్లో నలత ఉండొచ్చు కాక, నాకైతే కనుక మనసులో అయితే కనుక ఏదో వేదన బాధ ఉండొచ్చు కాక, నాకైతే కనుక భీతి భయం అయితే కనుక ఉండొచ్చు. కానీ ఒక్కసారి దేవుని సన్నిధికి వస్తే ఆ దేవుని సన్నిధిలో నేను పొందుకునే మేలును బట్టి సర్వము కూడా నేనైతే కనుక మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు నేను పడుతున్న బాధలన్నిటిలో నుంచి నేను విడిపించబడి నేనైతే కనుక మరలా నూతన జీవాన్ని పొందటానికి అవకాశం ఉంటుందనుకున్న నమ్మకంతో మనం ఇక్కడికి రావాలి. దేవుడు కూడా అదే అడుగుతున్నాడు, ముందు ఆ నమ్మకం మీకుందా? నేను వెళ్ళేది సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుని సన్నిధికి అనుకున్నప్పుడు ఎంత ధైర్యంతో మనం వెళ్ళాలి, తిరిగి వచ్చినప్పుడు కూడా ఎలా ఉండాలి? ఈరోజు ముందు దేవుని మీద మనకి సరైన నమ్మకం లేకపోవడం చేత వచ్చేటప్పుడు ఏడుపు మొహంతోనే వస్తారు, వెళ్ళేటప్పుడు అంతకంటే ఏడుపు మొహంతో వెళ్ళేవాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు రాజసన్నిధిలో ఏడవటానికి కుదరదట్టండి. రాజసన్నిధిలో కన్నీళ్ళు పెట్టుకోవద్దు అంటాడు. ఎందుకు ఏడుస్తున్నారు? నేను అన్నింటినీ తీర్చగలిగి నేనున్నాను కదా అంటాడు ఆ రాజుగారు. మరి అలాంటప్పుడు పరలోకముందున దేవుడు ఇంకెంత గొప్పగా చెప్తాడు. మనుషులు ఏమి చేయకపోయినప్పుడు కూడా ఏదో మేకపోతి గాంభీర్యం వహిస్తారంట కదా, సామెతల గ్రంథంలో అంటున్నాడు, యుద్ధమునకు సిద్ధపడిన రాజు ఎలా ఉంటాడంటే ఆ సింహం ఎలా నడిచేటట్టయితే కనుక గంభీరంతో కూడుకున్న మేక కూడా అలాగే వెళుతుందట. అది గెలుస్తుందా ఓడిపోతుందా తర్వాత సంగతి, కానీ మాటలు మాత్రం అంత ఆడంబరంగా ఉంటాయి. మనుషులే ఇంత ఆడంబరంగా ఉంటే ఆయనకి సాధ్యము కానిది ఏదీ లేదని చెప్పే దేవుని ముందు ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకనే మీరు వచ్చేటప్పుడు ఎలా ఉంటే సంతోషముతో యెహోవాను సేవించండి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకునుడి అని అంటున్నాడు ఇక్కడ. ఆయనే మనలను పుట్టించాడు. నీ పుట్టుకకు కారణం ఆయన.
నువ్వంటూ ఉనికిలో ఉన్నావు అనుకుంటే, ఈరోజు ఈ ప్రపంచంలో నువ్వు బ్రతుకుతున్నావు అనుకుంటే కారణం ఆయన. మనకు మనంగా పుట్టలేదు. మనం అనుకుంటే కనుక ఎవరో డిజైన్ చేయలేదు మనల్ని. ఈరోజు మనల్ని పుట్టించడానికి లోకంలో ఎవరికీ ఏ హక్కు లేదు. అంత సామర్థ్యము కానీ అంత జ్ఞానం ఎవరికీ లేదు. ఇది కేవలం దేవుని వలన, దేవుని చిత్తమును బట్టి నిన్నైతే కనుక ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ఆయనే మనల్ని పుట్టించాను, మనము ఆయన వారం, ఆయన సొత్తు మనం. ఆయన సొత్తు చూస్తూ చూస్తే అయితే కనుక పాడవుతుందంటే ఆయన తట్టుకోలేడు. ఆయన వారమైనప్పుడు ఆయన ముందు మనం ఏడిస్తే కనుక ఆయన ఊరుకుంటాడా? మనం ఆయన వారమైతే కనుక ఆయన చిత్తానికి తగినట్టుగా ఉండాలని కోరుకుంటాడు. పాడైపోయినా కానీ బాగు చేసుకుంటాడు కదా, మురికి పట్టినా కడిగేసుకుంటాడు. ఆయన సొంత వస్తువు అనుకుంటే కనుక నిన్నెప్పుడూ కూడా హుందాగా ఉంచడానికి ప్రయత్నిస్తాడు. మనము ఆయన వారమన్న సంగతిని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది నా సొత్తు కాదు, నాకు నేను ఏదో చేస్తానని కాదు, కానీ నేను ఆయన సొత్తు. అక్కడ పలికేటప్పుడు మనం అందరము ఆయన వారము కదా అని కిందకు వచ్చినప్పుడు చూడండి, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, మన కాపరి ఆయన. అప్పుడు 23వ కీర్తన కనుక మన దగ్గర పెట్టి చూసాం అనుకోండి, అప్పుడు దావీదు గారు చెప్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఏ రోజు కూడా ఇబ్బంది పడవలసిన ఆవశ్యకత రాదు. ఎందుకంటే నేను దేవుని సొత్తు కదా, ఆయన నాకు యజమానుడు కదా. అలాంటప్పుడు ఆయన చేతిలో నేను ఉన్నంతగాను ఏ పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా దేవుడు నన్ను కాపాడుతాడు. నాకు కావలసిన సమస్తమునైతే కనుక ఆయన చక్కబెట్టగలిగిన వాడు. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అందుకని కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మముల్లో ప్రవేశించండి. మీరు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, ఆయన గుమ్మంలోకి ప్రవేశిస్తున్నప్పుడే మీరు ఎలా ఉండాలట? కృతజ్ఞతార్పణలు చెల్లించుచు అన్నాడు. అది దేవుని సన్నిధి అని ముందు మీరు నమ్ముతున్నారా? ఆ స్థలమందు దేవుడు ఉన్నాడన్న భావన మీకు కలిగిందా? ఎందుకంటే ఈరోజు దేవుని సన్నిధి పేరుతోనే జరగకూడని మోసాలు చాలా జరిగిపోతున్నాయి. దేవుడు అక్కడ ఉంటే అక్కడ స్థలం ఎలా ఉంటుంది? ఆయన ఉన్న సన్నిధి ఒకవేళ దేవుని సన్నిధి అని మనం అనుకునేటట్టయితే దానికి ఉండే గుణగణాలు కూడా చూడాలి కదా. అక్కడ వెళితే కనుక ఏం జరుగుతుంది? ఆ సన్నిధిలో మనం ఉన్నంతసేపు అయితే కనుక మనం అనుభవించే సౌఖ్యం ఎలా ఉంటుంది? ఆ పరలోకపు ఆనందం ఎలా ఉంటుంది? కొంతమందికి ఈ అనుభవం లేకపోవడం చేతనే ఏదో చుట్టాలింటికి వెళ్ళాం వచ్చాం, ఏదో సినిమా హాల్కి వెళ్ళాం వచ్చాం, ఏదో మార్కెట్కి వెళ్ళి వచ్చాం అన్నట్టుగానే ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళి వస్తున్నారే తప్ప పేరు దేవునిది కానీ చివరికైతే కనుక అక్కడ ఏమీ లేదు. ఎందుకంటే యేసు ప్రభువారే చెప్తున్నారు, నా తండ్రి ఇల్లు ప్రార్థనా మందిరం అనబడి ఉన్నది, కానీ మీరేం చేశారు? దాన్ని వ్యాపారం చేసేసారు. దేవుడు ఉండవలసిన స్థలములో అయితే కనుక వ్యాపారం పెట్టారు. నా తండ్రి ఇల్లు ప్రార్థనా మందిరం అనబడి ఉన్నది, కానీ మీరు దొంగల గుహగా చేశారు. ఆ దేవుని సన్నిధిలో ఈరోజు దొంగలు ఎదుటివాడి కష్టాన్ని దోచుకోవడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో వాడిని దొంగ అంటారు. నీ కష్టాన్ని ఎవరైనా దోచుకునేటట్టుగా ప్రయత్నిస్తున్నాడు అనుకుంటే కనుక వాడు దొంగే కదా. ఈరోజు దేవుని సన్నిధి కూడా అలాగే అయిపోయిందట, వ్యాపారం లేకపోతే కనుక దొంగల గుహ కింద మారిపోయింది. అందుచేతనే నేను దేవుని సన్నిధికి వెళుతున్న భావన కూడా ఈరోజు లోకంలో చాలామందికి లేకుండా పోతుంది.
వెళ్ళేది దేవుని సన్నిధికే, కానీ ఆ దేవుని సన్నిధిని కూడా చివరికి దొంగల గుహగా మార్చేసిన పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారం చేసేసినందుకు ఆ భావన కలగట్లేదు. ఏదో కొట్లోకి వెళ్ళి వచ్చినట్టే, నేను వెళ్ళాను అక్కడేదో కొనుక్కొచ్చాను కదా అన్నట్టుంది. ఏదో షాపింగ్కి వెళ్ళాను, సినిమాలకి వెళ్ళాను అన్న భావన ఈరోజు చాలామందికి ఉందండి. ఏదో కొద్దిసేపు అక్కడ కూర్చున్నంతసేపు ఆనందం అంతే. ఏదో పాటలు పాడుతున్నారు విన్నాను, ఆయన ఏదో వాక్యం చెప్పారు విన్నాను, ఏదో కానుక వేశాను, ఈ భావనే ఉండిపోయింది తప్ప ఈ స్థలమందు దేవుడు ఉన్నాడు. నేను ఏ స్థితిలో వెళ్ళినప్పుడు కూడా అయితే కనుక నన్ను శుభ్రముగా కడిగేసి, నా కన్నీరంతా తుడిచి, నా మనసులో వేదనంతా పోగొట్టి, నన్ను నా బలహీనతని తీసివేసి బలపరిచి నన్ను పంపించే దేవుని దగ్గరికి వెళుతున్నానన్న భావన ఈరోజు ఉన్నదా లేదో చూసుకోవాలి. మీరు వెళ్ళేది దేవుని సన్నిధి అయినా ముందు అది చెక్ చేసుకోండి. దేవుని సన్నిధిని బోర్డు ఎట్టేస్తే కాదు. మీరు వెళ్ళేది దేవుని సన్నిధి అయితే కనుక మీకు వెళ్ళి తిరిగి వచ్చినప్పటికల్లా ఆయన సన్నిధిలోకి మీరు వెళ్ళొచ్చినప్పుడైతే కనుక శుభ్రంగా మీరు ఉండాలి కదా, పరిశుద్ధంగా మీరు మారేటట్టు ఉండాలి. మీ వేదనంతా పోయైతే కనుక ధైర్యంగా మీరైతే వచ్చేటట్టు ఉండాలి. మీరు ధైర్యపరచబడే పరిస్థితి రావాలి. మీ బలహీనత నుంచి విడిపించబడి మీరు బలవంతులుగా మారే పరిస్థితి రావాలి. ఇది దేవుడే చేయగలరు. ఆ దేవుడు ఉన్నప్పుడు ఆ స్థలంలో మీ బ్రతుకులైతే కనుక అలా మారతాయి కదా. ఉన్నదా? ఈరోజైతే కనుక మనమైతే కనుక దాన్ని వినియోగించుకునే పరిస్థితిలో ఉన్నామా? అందుకని కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించండి. దేవుడు నా బ్రతుకులో చేసిన ప్రతి మేలును బట్టి కూడా నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఆ దేవుడే నాకైతే కనుక గొప్ప మేలు చేశాడు. ఈరోజు నేనంటూ ఈ స్థితిలో ఉన్నాను అనుకుంటే కారణం, నాకు కలిగిన వేదనలన్నింటిలోంచి నేను తప్పించబడ్డాను అనుకుంటే కారణం దేవుడు. అందుచేత ఆయనకి నేను కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో ప్రవేశిస్తున్నాను. కీర్తనలు పాడుచు ఆయన ఆలయంలో ప్రవేశించండి. వచ్చి మోగదయ్యేలా కూర్చోవడం కోసం కాదు. కీర్తన ఎప్పుడు వస్తుంది? ఎవరికైనాను సంతోషం కలిగిన అతడు కీర్తన పాడాలి. యాకోబు గారు అయితే చెప్తున్నాడు. సో మీరు హృదయం సంతోషంగా ఉన్నప్పుడే మీరు పాట పాడగలరు. మీరు దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు కృతజ్ఞతతో మీరు వెళుతున్నారంటే కనుక మీరు సంతోషంగా ఉన్నారనే దాని అర్థం. మీరు దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చినప్పుడు కూడా దుఃఖముఖంతో రావాల్సిన పరిస్థితి రాకూడదండి. మీరు వెళ్ళేది దేవుని సన్నిధి అనుకున్నప్పుడు ఎంతో ఆనందంగా. ఎందుకంటే ఆడపిల్లలు కొంతమంది ఉంటారు, అత్తారింట్లో కాపురం చేసేవాళ్ళు. పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తారు? బాధలు లేవని కాదండి. అత్తారింట్లో కొద్దిపాటి ఒడిదుడుకులు ఎదురైనప్పుడు కూడా పుట్టింటికి వెళుతున్నాం అనుకుంటే ఇంక ఈ బాధలన్నీ మర్చిపోయి అమ్మ దగ్గరికి వెళ్ళిపోతే, నాన్న దగ్గరికి వెళ్ళిపోతే, నావాడు అనుకున్న వారి దగ్గరికి వెళ్తే నాకు ఉత్సాహం వస్తుంది, నేనైతే ధైర్యపరచబడతాను ఉద్దేశంతో హడావుడిగా పరుగు పరుగును వెళ్ళిపోతారు పుట్టింటికి. స్కూల్లోనూ హాస్టల్లో చదువుకునే పిల్లలు ఉంటారు. ఆ హాస్టల్లో చదువుకునే పిల్లలు స్కూల్లో ఉన్నంతసేపు చదువు నేర్పుతారు, మంచిదే. కానీ వాళ్ళైతే కనుక తల్లిదండ్రులకు దూరంగా, అయిన వారందరికీ దూరంగా ఉన్నంతసేపు ఏదో పోగొట్టుకున్నామన్న భావన ఉంటుంది.
వారికి ఎప్పుడైతే సెలవులు ఇస్తారో వాళ్ళు పెట్టేబడే సర్దుకునైతే ఇంటికి ఎంత స్పీడ్గా వస్తారో తెలుసా? ఎంత త్వరగా ఇంటికి చేరుకోవాలనుకుంటారో తెలుసా? అప్పటి వరకు వాళ్ళు జీవించిన జీవితం వేరు. వాళ్ళు నేర్చుకునేది మంచిదే, కాదనట్లేదు, కానీ వాళ్ళ మనసుకు తగినట్టుగా ఉండదు, ఆదరణ ఉండదు అక్కడ. వాళ్ళు చదువు నేర్పుతారే తప్ప మనిషి యొక్క ఆదరణ అయితే కనుక వాళ్ళు ఇవ్వలేరు. ఆదరణ తల్లిదండ్రి దగ్గరే దొరుకుతుంది. అందుచేతనే హాస్టల్లో ఉన్న పిల్లలైతే కనుక పరుగు పరుగున ఇంటికి వచ్చేయడానికి ప్రయత్నిస్తారు. లోకంలో జస్ట్ చిన్న చిన్న ఉదాహరణలు మీరు చూస్తేనే అర్థమవుతుంది. అలాగే లోకంలో ఉన్న మనం ప్రతిరోజు మన దైనందిక జీవితంలో పడరాని పాటలు పాడుతున్నాం. ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు ఏదో ఒక మాట మీద మనం నిందిస్తూనే ఉంటారు, హేళన చేస్తూనే ఉన్నారు. శరీరంలో అయితే కనుక ఏదో ఒక బలహీనత వస్తూనే ఉంటుంది. అది పోయిందనుకున్న లోపల కొత్త తయారవుతూనే ఉంది. మన కళ్ళంటే నీళ్లు లేని రోజేముంది? మన హృదయం దుఃఖపడిన రోజేముంది? లోకంలో ఉన్నంతసేపు దుష్టులు అనుకున్న మనుషుల మధ్యన మనం తిరుగుతున్నాం కనుక ఎప్పటికప్పుడు వాళ్ళు ముళ్ళుతో గుచ్చుతూనే ఉంటారు. సో ఈ బాధ నుంచి విముక్తి పొందాలనుకుంటే మనకు కలిగిన ఒకే ఒక ఆదరణకరమైన స్థలం దేవుని సన్నిధి. సో దేవుని సన్నిధికి వెళుతున్నాం అనుకున్నప్పుడు ఇదే విధమైన ఆదరణతో మనం దేవుని సన్నిధికి వచ్చేటట్టు ఉండాలంట. ఆనందంతో రావాలి, కృతజ్ఞతార్పణలు చెల్లించచ్చు. మనమైతే కనుక సంతోషంతో కీర్తనలు పాడొచ్చు. ఆయన సన్నిధికి అయితే కనుక రండి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచండి. మీరు దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నారంటే కనుక పర్పస్ అది, ఆయన స్తుతించటం కోసం, ఆయన నామాన్ని ఘనపరచటం కోసం. ఆ దేవుని సన్నిధిలో అయితే కనుక మనం కొద్దిసేపు అయితే కనుక ఆ పరలోకపు ఆనందాన్ని పొందటం కోసం. నేను దేవుని సన్నిధి అని దేనికైతే పేరు పెట్టానో ఆ స్థలమందు పరలోకపు ఆనందం కనపడాలి. అక్కడికి వెళ్ళినప్పుడు పరలోకపు దేవుడు మీరు చూసేటట్టుగా, ఆ దేవుని ప్రసన్నతను మీరు పొందుకునేటట్టుగా మీరు స్తుతించాలి. ఆ దేవుని యొక్క మాటను కూడా మీరు ఆలకించే పరిస్థితి రావాలి. మీరు చేసిన విజ్ఞాపనకైతే కనుక తగిన జవాబు పొందేటట్టు ఉండాలి. చివరికి ఆయన ఇచ్చే మీకు ఆదరణను బట్టి, ఆ ఓదార్పును బట్టి మనమందరూ కూడా సంతోషించేటట్టుగా మళ్ళీ ఒక వారానికి సరిపడా రీఛార్జ్ అయిపోయి వెళ్ళిపోయేంత పరిస్థితి రావాలి. లోకంలో ఉన్నంతసేపు మనం ఎదుర్కొన్న ఒడిదుడుకులన్నిటినీ మర్చిపోయి ఆ దేవుని సన్నిధిలో పరిపూర్ణమైన సంతోషం అనుభవించడానికి దేవుని సన్నిధికి రావాలట. అంటే దేవుని సన్నిధి ఎందుకు రావాలి అనుకున్నప్పుడు, ఎందుకంటే ఇది మోషే గారు రాశారని ముందే చెప్పాను కదా. అప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు అంటే ఏంటో, ధర్మశాస్త్రం అంటే ఏంటో, దేవాలయం అంటే ఏంటో, విశ్రాంతి దినం అంటే ఏంటో వీళ్ళకి పెద్ద అవగాహన లేదు. వారికి కూడా మోషే అయితే కనుక కొత్తగా చెప్తున్నాడు, దేవుని ఆలయం అనుకున్న విశేషం ఏంటన్న సంగతి చెప్తున్నాడు అక్కడ. సో అందుకని ఆ దేవుని ఆలయం వరకు రావాలనుకున్నప్పుడు ఎలా రావాలి అన్న సంగతిని గురించి ఆయన అయితే కనుక ఈ కీర్తన అయితే రాసి పెట్టాడు. ఎందుకంటే యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యం ఉంటుంది. మీరు దేవాలయానికే ఎందుకు వెళుతున్నారు, ఆ దేవుని సన్నిధిలో మీరు ఎందుకు సంతోషించే అవకాశం వస్తుంది అనుకుంటే, ఆ దేవుడు దయాళుడైన, ఆయన కృప నిత్యం ఉండును, ఆయన సత్యము తరతరములకు ఉంటుంది. లోకంలో మనుషులు ప్రేమించే వాళ్ళు ఉన్నారండి, మనల్ని కూడా ఆదరించే తల్లిదండ్రులు ఉన్నారు, మనకి చేదోడు వాదోడుగున్న అన్నదమ్ములు ఉన్నారు, లేదని నేను చెప్పట్లేదు. కానీ ఎప్పుడు ఉండరు వీళ్ళు.
లోకంలో మీరు నాయకులను చూసినా, అధికారులను చూసినా, ఎవరెవరైతే కనుక మీకు ఇష్టంగా కొద్దిపాటి ధైర్యాన్ని కలిగించే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదని నేను అనట్లేదండి. వారు కూడా తమకు శక్యమైనంత వరకు మీ ఎడలైతే కనుక ఆదరణ చూపించడానికి వాళ్ళు ఇష్టపడతారు. కానీ వాళ్ళు ఎప్పుడూ ఉండరుగా, వాళ్ళు ఎప్పుడూ చేయలేరు కదా. వాళ్ళు నిజమైన ఆపద వచ్చినప్పుడైతే కనుక మన దగ్గర ఎవరు కూడా లేకుండా ఒంటరితనం అయితే కనుక మనకు వచ్చేస్తుందండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీకు ఒంటరితనం అనేది ఉండదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ సమయమైనా, ఎక్కడైనా కానీ ప్రతి విషయంలో కూడా దేవుడు నీ పక్కనే ఉంటాడు. అది అర్ధరాత్రి అపరాత్రి అని కాదండి. ఇక్కడ నువ్వు దగ్గరున్నావా దూరంగా ఉన్నావని కాదు, నువ్వు చుట్టూ 10 మంది వేసి నువ్వు కూర్చున్నావా లేకపోతే ఒంటరిగా ఉన్నావని కాదు. ఎవరున్నా లేకపోయినా ఏ సమయమైనప్పుడు కూడా దేవుడు ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడు. అందుచేతనే ఆయన విశ్వాస్యత తరతరములు ఉంటుంది, ఆయన సత్యముకు నిరంతరము ఉంటుంది కదా, ఆయన దయాళుడైన. కాబట్టి ఆయన సన్నిధిలో మనం ఓదార్పు పొందటానికి, ఆదరించబడటానికి, ఈరోజు మన దైనందిక జీవితంలో మనకి ఎదురవుతున్న ఒడిదుడుకులన్నింటినీ కూడా అయితే కనుక సరి చేసుకోవటానికి దేవుని సన్నిధికి మీరు సంతోషంతో రండి, కీర్తనలు పాడుకుంటూ రండి, ఉత్సాహగానము చేయుతూ దేవునికి రండి. నిజంగా దేవుని సన్నిధిలో మీకు లభించే ఆ పరమానందాన్ని మీరు పొందాలన్న ఆతృత మీలో ఉండాలి. ఆ దేవుని సన్నిధిని మీ సొంత ఆలోచనల కోసం వాడకండి. వ్యాపారం కాదండి. దేవుని సన్నిధిలో వ్యాపారం అన్నారనుకోండి, అది దేవుని సన్నిధి కానేరదు. ఏ స్థలం అయితే కనుక వ్యాపారం జరుగుతుందని మీకు అనిపించిందో, ఏ స్థలం అయితే కనుక ఉండకూడని గుంట నక్కలు ఉన్నారు, దొంగలు ఉన్నారు అనుకుంటారో, అది దేవుని సన్నిధి కానేరదు. నీ సొంత ఆలోచనలు బట్టో మీ సొంత ఎజెండా కోసం ఒకవేళ మందిరం కట్టుకున్నా అది దేవుడిదని మీరు పెట్టినా అది దేవాలయముగా నిరూపించబడదు. ఏ స్థలమంది అయితే దేవుడు ఉంటాడు, ఏ స్థలమంది అయితే కనుక మీ జీవితానికి అయితే కనుక నెమ్మది కలుగుతుందో, ఏ స్థలమంది అయితే కనుక మీరైతే కనుక పరలోకపు ఆనందాన్ని పొందుకుంటారు, మీకు కలిగిన వేదల నుంచి బాధల నుంచి విముక్తి పొందుతారో దానినే దేవుని సన్నిధి అంటారు. అలాంటి దేవుని సన్నిధికి మీరందరూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉత్సాహగానము చేయుతూ రావటానికి, దినమంతా ఆయన ఆలాపనతో మీరందరూ కూడా గడపటానికి, ఆయన అనుగ్రహించే క్షేమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవటానికి, రేపటి దిన నా పరలోకానికి వెళ్ళినట్లుగా తగినట్లుగా సిద్ధపడటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించవలసినదిగా మరి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.